జంట ప్రజలకి నమస్కారం ఆనవైతిగా ప్రతి సంవత్సరం మన ఎల్లమ్మ జాతర జరిగినట్లు కానీ ఈ సంవత్సరం కూడా రేపు జామ జాతర మన ఎల్లమ్మ తల్లి జాతర జరుగుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే ఉత్తరాంధ్ర నలుమూల నుంచి ఎల్లమ్మ తల్లి ఆశీస్సుల కోసం ఎల్లమ్మ తల్లి దర్శనార్థం వచ్చే భక్తులు ఎవ్వరికీ కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా గౌరవ పలాస శాసనసభ్యులు శ్రీమతి గౌత సీవీశమ్మ ఆదేశాల మేరకు విస్తృతమైన ఏర్పాట్లు మున్సిపాలిటీ తరఫున పలాసా కాశీపొక్క మున్సిపాలిటీ తరఫున చేయటం జరిగింది శానిటేషన్ కానీ లైటింగ్ కానీ లేదా వాటర్ సప్లై కానీ ఇతర అన్ని సదుపాయాలను కూడా పోలీస్ వారి సహకారంతో అలాగే ఎల్లమ్మ గుడి ఆలయ కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీ వారి సహాయ సహకారాలతో పురపాలక సంఘంగా ప్రజల సౌకర్యార్థం భక్తుల సౌకర్యార్థం మేము పురపాలక సంఘం తరఫున చేయాల్సిన ఏర్పాట్లన్నీ చేశాం భక్తులు కూడా భక్తి ప్రపత్తులతో సంయమనంతో అందరూ కూడా ఎల్లం చల్లి దర్శనాన్ని శుభప్రదంగా పూర్తి చేసుకోవాలని ప్రజలందరినీ భక్తులందరినీ కోరుతున్నాం సహజంగానే ఇదివరకు ఎలాగైతే పలాస కాశీ పురప్రజలు ఒక మంచి ఆధ్యాత్మికత ద్రాతృత్వం కలిగిన వారు ఆ విషయాన్ని ఇదివరలో చాలాసార్లు నిరూపించుకున్నారు ఇప్పుడు కూడా పలాస కాశీ ముఖ జంటపట్నాల్లో ఉండే డోనర్సు దాతలు ఖచ్చితంగా ఆ అమ్మవారి దర్శనార్థం ఉత్తరాంధ్ర నలుమూల నుంచి వచ్చే ఎల్లం తల్లి భక్తులకి అన్ని సదుపాయాలు కూడా ఎవరి స్థాయిలో వారు చేస్తున్నారు అలాగే మున్సిపాలిటీతో తరఫున కూడా చలివేంద్రాలు కానీ మజ్జిగ పంపిణీ కానీ లేదా అన్న ప్రసాదాలు పంపిణీ కానీ ఈ కార్యక్రమాలన్నీ ఉంటాయి వీటన్నిటిని భక్తులు వినియోగించుకొని అందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో తల్లి ప్రపంచంలో ఆధ్యాత్మికంగా అందరూ వ్యవహరించి ఎల్లం తల్లి వారి దర్శనాన్ని పూర్తి చేసుకోవాల్సిందిగా భక్త మార్గంలో అందరికీ మంచి పాలిటీ థ్యాంక్ యూ